మనము ఊయలలు డెకరేషన్ చేయడం,
ఊయల డెకరేషన్కు దండలు,
దండలు పూలు అయితే తీసుకున్నాం మనము.
చిట్టి గజ్జలు,
గల్లు గల్లు గజ్జ కట్టనా, నీ గుండెలోన ఆట కట్టనా.
కాళ్ళ పట్టీలు. బుజ్జమ్మ డ్రెస్, బుజ్జి బుజ్జి డ్రెస్ చూడండి ఎట్టుందో. ఓయమ్మో.
చాలా బాగుంది ఇది కూడా.
ఇంకొకటి కుర్తి, kurta kurta not not triple R super.
కుర్తా నాటు నాటు triple R.
మా బుజ్జమ్మ కోసం ఏంజిల్, ఏంజిల్ కోసం కొన్నాం. hi friends,
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇకైతే మనమైతే మొత్తానికైతే డిసైడ్ అయిపోయినాం కదా. చాలామంది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసినారనమాట, పిల్లలకి ఇద్దరికైతే ఖచ్చితంగా బారసాల చేయాలి, మీరు పురుడు కూడా వద్దు వద్దన్నారు, మేము చెప్పిన తర్వాత మీరు చేసినారు అన్నారు కదా. అదే విధంగా అనమాట మీ
ఇప్పుడు బారసాలు కూడా మీరు చెప్పినాకనే చేస్తున్నాము.
మేము పిల్లల పురుడుకు అయితే తీసుకున్న ప్రతి ఒక్క వస్తువు, ప్రతి ఒక్క వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తూనే వచ్చినాం అనమాట. ఎందుకంటే మేము ఈ వస్తువు ఈ వస్తువు తీసుకుంటున్నామని, అంతే కదా. ఎందుకు
ఇప్పుడు కానీ పిల్లల బారసాలకు ఏమేమి షాపింగ్ చేసినామో, ఏమేమి కొన్నామో అవన్నీ చూపిస్తాము.
చూపిస్తాము. మరి నాకేది నచ్చింది, చిన్న నాకేది నచ్చింది, లతమ్మకేది నచ్చింది, అసలు నచ్చిందా లేదా, మరి మీకేం నచ్చిందో, పిల్లల బారసాల కోసం ఏమేమి వస్తువులు తీసుకున్నామో మళ్ళీ ఒకసారి అయితే అన్ని క్లారిటీగా చూపించేద్దాం. అప్పుడు మనం షాపింగ్లో అయితే చూపించినాము, కాకపోతే అంత కన్ఫ్యూజ్గా ఉండుంటుందని అనుకుంటున్నాం. అందుకోసం ఇప్పుడు తెల్లవారితే మనకు బారసాలలు అనమాట, అందుకోసమే నైటే చూపించేస్తున్నాం.
బారసాలు నైటే చేస్తున్నాము ఇప్పుడు వీడియో.
ముందుగా అయితే మనము ఊయలలు డెకరేషన్ చేయడం,
ఊయల డెకరేషన్కు దండలు,
దండలు పూలు అయితే తీసుకున్నాం మనము. ఇవి ఈ కలర్లో తీసుకున్నాం అనమాట, మిక్సింగ్ అనమాట.
అది రెండు కలర్ల మిక్సింగ్.
ఎల్లో yellow pink mixing తీసుకున్నాము ఊయలకి.
ఇది yellow pink, ఇది ఓన్లీ ఎల్లో
ఓన్లీ ఎల్లో తీసుకున్నాం అనమాట. మనకు ఏంటంటే మేము ఒకటే అనుకున్నాము, నార్మల్ పూలు కూడా తీసుకోవచ్చు, బంతి పూలు అట్లా తీసుకోవచ్చు, చామంతి పూలు తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు పురుగులు వస్తున్నాయి వాటిలో, అందుకోసమని మాకు భయం అనిపించి ఇవి ఆర్టిఫిషియల్ ఉంటాయి కదా, ఇవి తీసుకున్నాం అనమాట. ఎందుకంటే డెకరేషన్ చేసిన తర్వాత పక్కన వేసుకోవచ్చు, మన ఇంటికి అలంకారానికైనా వాడుకోవచ్చు కదా, కాబట్టి అందుకోసం అనమాట. ఇది ఒకటి. ఇంకొకటి నీ దగ్గర pink, plain pink ఒకటి తీసుకున్నాము.
pink, plain pink
చూసినారు కదా, మొత్తం మూడు కలర్ అనమాట. పింక్, ఎల్లో ఒకటి, ఓన్లీ ఎల్లో ఒకటి, ఒకటి ఎల్లో, ఒకటి pink.
pink
ఈ మూడు అయితే తీసుకున్నాం. ఈ మూడు పక్కన పెట్టేస్తున్నా
ఉయ్యాల డెకరేషన్కి అవి.
ఉయ్యాల డెకరేషన్కి అనమాట. నెక్స్ట్ అయితే మనము ఫస్ట్ క్రైలో తీసుకున్న డ్రెస్సెస్ అనమాట. చిన్నన్నకు ఫస్ట్ నుంచి కూడా చాలా ఇష్టం. మరి లతమ్మకి ఇష్టం ఉందో లేదో సైలెంట్గా అయితే డ్రెస్ డ్రెస్
పిల్లల షూ ఆడన్నా ఇది ఒకటి తీసుకో,
షూ కూడా తీసుకుంటాను నేను ఆ కవర్లో, పై కవర్లోనే.
పై కవర్లోనే.
డ్రెస్ అయితే చూపించు.
ఇది మా బుజ్జమ్మ కోసం ఏంజిల్, ఏంజిల్ కోసం కొన్నాం
బంగారు తల్లి కోసం తీసుకున్న డ్రెస్ చూడండి ఎంత బాగుందో.
డ్రెస్.
మాకైతే మరీ ఇంకా గుబురు గుబురు తీసుకోవాలంటే మరీ వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి ఇప్పుడే గుబురు గుబురు చేస్తే కూడా మరీ నొక్కుకుంటుంది, గరుగరుగుంటుందని ఇదైతే తీసుకున్నాం అనమాట.
ఆ డ్రెస్సుకు ఈ షూ వచ్చినాయి ఫ్రీ. ఫ్రీ అంటే ఫ్రీ ఏం కాదులే, దీంతో కలిపి కాస్ట్ వేస్తారు.
ఈ డ్రెస్సుకు అంటే మ్యాచింగ్గా వచ్చినాయి అనమాట. ఈ డ్రెస్కి వచ్చినాయి.
ఈ షూ షూ కూడా చూపించు.
లతబ్బా చూడు, మా బుజ్జి తల్లి షూ అనమాట. చూడండి ఎంత బాగుంటాయి, బుజ్జి బుజ్జి పాదాలు అనమాట. చూడండి బుజ్జి షూస్. నెక్స్ట్ ఇంకొకటి కూడా తీసుకున్నాడు.
నెక్స్ట్
ఆ రోజు చెప్పాను కదా మీకు, లైట్ ఎల్లో అనమాట, చిన్న చిన్న ఫ్లవర్స్ది బాగుంటుందని ఇది కూడా తీసుకున్నాడు ఒకటి. మా బంగారు తల్లికి ఇదైతే బాగుంటుంది కదా, మరీ కలర్ కొట్టొచ్చే కలర్ కాకుండా సింపుల్ కలర్లో ఇది ఒకటి తీసుకున్నాం అనమాట. ఇదిగబ్బా
ఈ పైన ఇటు లతమ్మ చూస్తుంది షూ కూడా.
ఇగో షూ అంటే తీసుకొచ్చినాం, ఇంట్లో పెట్టినాం కానీ లతమ్మ సరిగ్గా చూడలేదు, ఎందుకంటే పిల్లలు ఏడవడం ఒకటి, ఇంకా మేము తిరగడం ఒకటి, అది అయిపోయింది కాబట్టి ఇక మా బంగారు తండ్రి కోసం తీసుకున్నాయి అనమాట.
మా బుజ్జి బంగారు నాయన కోసం నాటు నాటు
ఏం డ్రెస్? నాటు నాటు త్రిబుల్ ఆర్ డ్రెస్ తీసుకున్నాం అనమాట.
నాటు నాటు నాటు
ఇంకొకటి ఏంటంటే ఆ డ్రెస్లోకి మ్యాచింగ్ ఉండాలి కాబట్టి
పాప డ్రెస్లోకి మ్యాచింగ్. నాటు నాటు triple R super.
నాటు నాటు triple R చూడండి. ఆగు లతమ్మ డ్రెస్లోకి ఇది మ్యాచింగ్ అయ్యేటట్టు, మరీ ఈక్వల్గా మ్యాచింగ్ అయితే ఏముండదు అదన్నమాట.
ఈక్వల్గా దొరకవంట అట్లా
ఈ కలర్ మ్యాచింగ్ అవుతుంది కాబట్టి తీసుకున్నాము. అట్లా
మగపిల్లలకు ఆడపిల్లలకు ఈక్వల్ సేమ్ కలర్ దొరకదంట.
అట్లా దొరకట్లేదు, మనం ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది కదా. ఇదన్నమాట not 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 triple R.
నాటు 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 లతమ్మకి చూస్తుంది.
ఇక
ఇంకొకటి కుర్తి కుర్తా కుర్తా
కుర్తా బుజ్జిరాజుకు బంగారు రాజుకు ఇద్దరికి రెండు రెండు తీసుకున్నాం అనమాట.
మా బంగారు నాయనకు కుర్తా గోచి
గోచి గోచి బుజ్జిగాడికి బుడ్డ గోచి కుర్తా.
కుర్తా.
ఇంకొకటి ఏంటంటే చిన్నన్న ఆన్లైన్లో కూడా
నేను ఆన్లైన్లో మళ్ళా ఇద్దరికి షేర్ ఒక డ్రెస్ తీసుకున్నా.
ఆర్డర్ పెట్టినాడు అనమాట.
ఇదే ఇప్పుడే ఫస్ట్ చూస్తున్నాము, ఇంతవరకు సీల్ కానీ తీయలేదు.
ఇది ఓపెన్ కానీ చేయలేదు ఇంకా, కాకపోతే ఎట్లొచ్చినాయో చూద్దాం, మరి బాగుంటాయా బాగుంటాయో చూద్దాము.
ఇది మా చిట్టి బుజ్జి నాయనకు.
ఇది అసలు ఎట్లుంటుందో ఏమో ఒక్కసారి అయితే చూద్దాం, ఎందుకనంటే
సో నాకైతే నచ్చింది. బా సూపర్గా ఉంది బి, సింపుల్గా ఉంది.
సింపుల్గా సూపర్గా అయితే ఉంది, కలర్ఫుల్గా ఉంది.
ఇది ఒకప్పుడు సిసింద్రి డ్రెస్ అంటున్నారు అందరూ.
సిసింద్రి డ్రెస్ అనమాట ఇది.
దీని పేరు సిసింద్రి డ్రెస్ నాకు తెలిసిన వరకు అయితే. ఇప్పుడు ఏమన్నా వేరే డ్రెస్ పేరు పెట్టినారేమో తెలియదు.
సింపుల్గా బాగుంది, కలర్ఫుల్గా అయితే బాగుంది ఇది.
మా బుజ్జి నాయనకు
మళ్ళీ ఏంటంటే ఇది ఫ్లిప్కార్ట్లో కాబట్టి తక్కువ ప్రైస్లోనే బాగా వచ్చింది ఇది.
నా సెలక్షనే, మా కిటికాడికి తెలీదు.
ఇది మాకు తెలియకుండా చిన్న పెట్టినాడు అనమాట. మరీ పెద్ద షో చేయకుండా సింపుల్గానే ఓపెన్ చేసినాము.
అన్ని డ్రెస్సులు సింపుల్గానే ఉన్నాయిలే.
కొంచెం అది గ్రాండ్గా ఉండలేదబ్బా.
ఆహా, ఈ డ్రెస్ నేను అంటాం లేదు.
అది చాలా సింపుల్, ఒకటేమో గ్రాండ్గా ఒకటేమో సింపుల్గా తీసుకున్నాం.
అబ్బో నా బుజ్జమ్మకు ఓయమ్మో ఓయమ్మో సూపర్ సూపర్ సూపర్.
ఇది కూడా సింపుల్గా బాగుంది. సరే పైకి అయితే చిన్న
మా బుజ్జమ్మ డ్రెస్ బుజ్జి బుజ్జి డ్రెస్ చూడండి ఎట్టుందో. ఓయమ్మో
చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్, తక్కువ ప్రైస్ అయినా కూడా బాగుంది. మనకు నచ్చినది తీసుకుంటున్నాం, ప్రైస్తో మనకు సంబంధం ఏముంది, మన కంటికి నచ్చింది తీసుకుంటున్నాం. ఇది కొంచెం పెద్దగా అవుతుందా పాపకి, సరిపోతుందా?
పెద్దగా ఏదాదు.
పెద్దగా ఏం కాదులే, రెండు రోజులు అంటే బేసుకోవచ్చులే,
అంతేలే, మనమైతే తీసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ మనకు కావాల్సిన టైంలో దొరకవన్నమాట. కొంచెం పెద్దదే కదా, ఒక రవ్వ లైట్గా అంతే.
కొద్దిగాలే.
నెక్స్ట్ అయితే ఇక మనము
అన్నిటికంటే ఇదే
ఉండు అమ్మా మన బంగారు నా ఇంటి షూ చూపియాలా?
నెక్స్ట్ ఇంకొకటి ఈ బంగారు రాజు కోసము అవి డ్రెస్సుకు రాలేదన్నమాట. బంగారు రాజు
డ్రెస్సుకు రాలే, బాబుకు డ్రెస్సుకు రాలేదు, పాపకు వచ్చినాయని బాబుకు సపరేట్గా కొనుక్కున్నాము.
కొనుక్కున్నాం అనమాట. ఇవి కూడా మనం ఫస్ట్ క్రైలోనే తీసుకున్నాం అనమాట. వాళ్ళకు పిల్లలకి ఎక్కడ డ్రెస్సులు తీసుకున్నాము అదనమాట.
ఇద్దరికి డ్రెస్సుల మీదకి మ్యాచింగ్.
ఇక
ఈ రెండు అయితే బాగున్నాయి.
కదా, అవి రెండు సూపర్ ఉన్నాయి అసలు. ఇంకొకటేమో మనం జ్యువెలరీ షాపింగ్ కూడా చేసినాం కాబట్టి అది కూడా చూపించేస్తే ఒక పని అయిపోతుంది. ఈ జ్యువెలరీ దగ్గర మాకైతే ఏమి ఇబ్బంది కాలేదు, ఏం కాలేదు. ఇట్లా పోయినాం అట్లా తీసుకొని వచ్చినాం అనమాట. ఇంకా మేము ఏమనుకున్నామంటే లతమ్మని తీసుకొని పోదామని అనుకున్నాం, కానీ
లతమ్మని తీసుకొని పోతే వాళ్ళిద్దరిని
అది కూడా కరెక్టే.
మలతాడు, వెండి మలతాడు, మలదారం అదనమాట.
మొలతాడు మొలతాడు అనమాట.
సిరి ఒకటి ఇద్దరికి.
సరే ఒకటి అమ్మాయికి ఒకటి అబ్బాయికి ఒకటి అనమాట.
కొంతమంది అంటారు అమ్మాయికి ఎందుకో మలదారం అంటారు.
లేదు లేదు తీసుకోవాలని ఇద్దరు ఇద్దరు సమానమే.
అమ్మాయిలే అబ్బాయి లేదు, మా ఇంట్లో ఇద్దరు ఈక్వలే.
అమ్మాయికి అవసరం లేదని అంటాను. చీర ఒకటి తీసుకున్నాం, పాపకు ఒకటి బాబుకి ఒకటి. ఇంకొకటి చిన్న ఇకబ్బా చూస్తాం.
షూస్ మరి పెద్దగా ఉన్నాయి.
పూసేం పెద్దగా లేదు, సరిపోతుంది. దానిలో ఎలాస్టిక్ వేసేది ఉంది.
మధ్యలో దారం వల్ల ఎలాస్టిక్ ఉందిలే, లింకులు ఇప్పు.
ఇది ఉన్నా కూడా మనం ఇప్పుడే వేసే కుదరదు ఇది.
ఏది అవి వేయడానికి ఉంది.
నేను ఇప్పుతా లింకు.
వచ్చే
మా బుజ్జమ్మకు చిట్టి గజ్జలు,
గల్లు గల్లు గజ్జ కట్టనా, నీ గుండెలోన ఆట కట్టనా, నీ ఆటకి నా పాటకి నేను.
కాళ్ళ పట్టీలు, పెద్ద వెయిట్ లేకుండా వెయిట్ తక్కువలోనే తీసుకున్నాము.
ఎందుకంటే వాళ్ళు మరీ ఇప్పుడు
చాలామంది అంటారు మువ్వలు దండిగా ఉండేది తీసుకోవచ్చు కదా అంటారు.
వద్దొద్దు,
వాళ్ళు చిన్న చిన్న పిల్లోళ్ళు, వాళ్ళ చిన్న పాదాలకు అవి సరిపోతాయి.
ఇప్పుడు సరిపోతాయి కదా, చూడండి సరిపోతాయి అన్నమాట. ఇవి బుజ్జమ్మ తల్లికి, అంటే ఇది వీళ్ళకి ఇది వీళ్ళకని ఏం లేదు, సేమ్ యాజ్ గా తీసుకున్నాం కాబట్టి అదనమాట.
ఈ మా బుజ్జినాయన బంగారు కొండకు
కొద్దిగా పెద్దగా ఉండేటట్టు ఇవి తీసుకున్నాం, ఇవి కొంచెం చిన్నగా ఉండేటట్టు తీసుకున్నాం.
ఒక్క రవ్వ. మళ్ళీ కొంతమంది ఏమంటారంటే మగపిల్లాడికి పట్టీలు వేస్తారా అంటారు.
మాకు అట్లేం వేసుకోవచ్చు.
మగపిల్లాడికి త్రీ ఇయర్స్ దాకా వేసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు అప్పుడప్పుడు నడక నేర్చుకుంటుంటారు కాబట్టి.
ఇట్లా గల్గల్ అంటే ఇంకా బాగా నడవడం.
గలగల అంటే ఇంకా స్పీడ్గా నడుస్తారు.
ఇప్పుడు చెప్పులకు కూడా కుయ్యం కుయ్యం అంటే వాళ్ళు ఎట్లా నడవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారో, ఇలా గల్గల్ అంటే కూడా నడవడానికి చూపిస్తారు అనమాట ఇంట్రెస్ట్ బాగా.
నీకుదే చూస్తా.
అబ్బా నాయనా ఇకబ్బా ఇంక అంతే కదా.
ఇంకా అసలు తీసుకునేట్టు చూపిలే.
ఇంకొకటి ఏంటంటే ఊయళ్ళు ఇక్కడ చూస్తున్నారు కదా మీరు ఊయళ్ళు, మీకు చూపిస్తున్నాను నేను, ఎందుకంటే పై ఇంట్లో పెట్టినాం కాబట్టి నేను ప్రత్యేకించి అయితే చూపిస్తున్నాను అనమాట. రెండు ఊయళ్ళు ఒకేలాంటివి తీసుకున్నాం మేము, కనిపిస్తున్నాయి కదా, రెండు సేమ్ వుడ్ కలర్లో అనమాట. దానికి నెట్ కూడా వచ్చింది. ఇదిగో నెట్టు, రెండు బెడ్లు కూడా వచ్చినాయి.
రెండు బెడ్లు
ఎందుకనంటే మనకు ఈ కింద ఇంట్లో స్పేస్ లేదు కాబట్టి మేము పై ఇంట్లో పై ఇంట్లో పెట్టి మీకు మళ్ళీ చూపిస్తున్నాను అనమాట.
పై ఇంట్లో పెట్టినాం.
ఇవి ఊయళ్ళు కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో చాలా అంటే చాలా బాగున్నాయి.
రేపు ఫంక్షన్ చేసే టయానికి కిందికి దించుతాం.
కిందికి తీసుకొని వస్తాం, ఎందుకంటే ఇక్కడ ఇబ్బంది అవుతుంది కాబట్టి పై ఇంట్లో పెట్టామన్నమాట.
పిల్లల బారసాల కోసం అయితే షాపింగ్ చాలానే చేసినాము. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాం.
కాకపోతే ఫీల్ అయితే ఫీల్ అయ్యి ఉంటుంది, ఎందుకంటే షాపింగ్ నన్ను తీసుకుపోలేదని. ఇంకా షాపింగ్ పోయే రోజులు చా
తానని తీసుకుపోతే ఇంట్లో పిల్లలు ఇబ్బంది పడతారు కదా.
వాళ్ళని తీసుకొని పోయినా కూడా పిల్లలు కూడా ఇబ్బంది పడతారు కాబట్టి పిల్లలు ఇద్దరు పడుకున్న టైంలో మేము అట్లా పట్టుకుమని వెళ్ళి చిట్టుకుని షాపింగ్ చేసుకొని అయితే వచ్చినాం అనమాట. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు లేస్తే ఏడుస్తారు కాబట్టి. ఇది మా బంగారు రాజు బంగారమ్మ బారసాల కోసం మేం చేసిన షాపింగ్ అయితే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా కిట్టిగాని గుండె మీద ఒకటి కొట్టండి.
కొట్టండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం.
ప్యాంటు మరీ చిన్నగా ఉంది.
అది సరిపోతుంది అబ్బా, గోచి సరిపోతుందిలే.
గోచి సరిపోతుందిలేండి.
లతమ్మకి ఇప్పుడు డౌట్ వచ్చింది లాస్ట్లో షాపింగ్ అంతా చేసుకొని
అంటే ఇది నేను చూడలే, దీంట్లో ఉంది.
గోసి చూడలేదా?
ఆహా, దీంట్లో మడతేసింది.
ఇప్పుడు లతమ్మకైతే డౌట్ వచ్చింది. మరి ఉంటాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం.
బాయ్.
బాయ్.